హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి అచ్చం గుడిలో ప్రసాదం ఎలా ఉంటుందో అదే విధంగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చండి. నేను చెప్పిన పదార్థాలు వేసి చేశారంటే సేమ్ గుడిలో చేసిన ప్రసాదంలాగా ఉంటుంది. ఇంట్లో నైవేద్యానికైనా గుడిలో ప్రసాదానికైనా ఈ విధంగా తయారు చేయండి. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు, ప్రాసెస్ చూద్దాము. బియ్యాన్ని కడుక్కొని కుక్కర్లో వేసుకొని గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు రైస్ని ఉడికించుకోవాలి. ఈలోపు చింతపండు పులుసు కోసం ఒక బత్తాయి సైజ్ అంతా చింతపండుని తీసుకుని అది ఇలా విడదీసుకుని కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుని చింతపండుని నానబెట్టుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు వేసుకోవడం వల్ల మనకి చింతపండు తొందరగా నాని గుజ్జు అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో కొద్దిగా ఆవాలు, మిరియాలు, చిన్ని అల్లం ముక్క, కొద్దిగా సాల్ట్ వేసుకుని మెత్తటి పౌడర్ లాగా చేసుకుని తీసుకోవాలి. ఈ పౌడర్ వేయడం వల్ల మనకి అచ్చం గుడిలో ప్రసాదంలా ఉండే టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇలాగ మెత్తగా పేస్ట్లా చేసుకుని ఇది పక్కన ఉంచుకుందాం. ఈలోపు పోపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని పులిహోరకి వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుందండి. వేరుశనగ నూనె వేసుకుని ఇందులో కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు వేసుకుని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా వేరుశనగ గుళ్ళు వేసుకుని వీటిని కొంచెం కలర్ మారుతున్నాయి అన్నప్పుడు జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు ముందే వేస్తే మాడిపోతాయి. జీడిపప్పులు కూడా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు, ఎండుమిర్చిని వేసుకుని దోరగా వేపుకోవాలి. పోపు అనేది మాడకూడదు మనకి. ఇలా వేపుకుని ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. వీడియో స్కిప్ అయింది నేను వేసేటప్పుడు. ఇంగువ వేసుకుంటేనే మనకి ప్ర పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని అదే గిన్నెలో ఇంకొంచెం ఒక స్పూను ఆయిల్ వేసుకుని ఒక స్పూను ఆవాలు వేసుకుని కొంచెం చిటపట్లాడిన తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని మెత్తటి పులుసు తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కరివేపాకు, ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే పులుపుని అడ్జస్ట్ చేసి పులిహోర టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పులుసు మనం పల్చగా చేసేస్తే ఉడకడానికి టైం ఎక్కువ పడుతుందండి. ఇలా చిక్కగా చేసుకోవాలి. చూడండి, ఆయిల్ తేలే వరకు ఇలా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం మిక్సీ పట్టుకున్న ఆవాల పౌడర్ని ఇందులో వేసేసుకుని ఇందులో బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకుని పక్కన ఉంచుకుందాం. రైస్ ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని రైస్ని చల్లారి పెట్టుకోవాలి. ఈ చింతపండు కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చల్లారిన అన్నంలో ఈ పులుసుని వేసుకుని రైస్లో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా రైస్లో మొత్తం పులుసు అంతా కలిసిన తర్వాత ఇందులో మనం వేపి పెట్టుకున్న పోపులు పోపులను కూడా ఇందులో వేసుకుని కలుపుకోవాలి. పులిహోరని చేయబట్టి కలిపితేనే బాగా కలుస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల అచ్చం గుడిలో ప్రసాదంలాగే ఉంటుందండి పులిహోర. మంచి సవాదుగా టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మిరియాలు, ఆవాలు, అల్లం ముక్క దంచి వేసుకోండి పులిహోరలోని. అంతేనండి, చాలా సింపుల్గా ప్రసాదాన్ని ఇలా పులిహోరని తయారు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.